నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండల ప్రజా పరిషత్తు కార్యాలయంలో ఎంపీపీ గందల్ల శంకరయ్య అధ్యక్షతన ఎంపీడీఓ నాగేంద్రబాబు ఆధ్వర్యంలో శుక్రవారం సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయా శాఖల అధికారులు తమ శాఖల ద్వారా మండల అభివృద్ధికి, ప్రజా సంక్షేమానికి అందిస్తున్న సేవలను వివరించారు. ఈ సందర్భంగా ఎంపీపీ మాట్లాడుతూ అధికారులు అభివృద్ధి పనులను సకాలంలో పూర్తి చేయాలన్నారు. నిర్లక్ష్యంగా వ్యవహరించే వారి పట్ల తాము కూడా కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ఎంపీడీఓ నాగేంద్రబాబు మాట్లాడుతూ మండలంలోని ప్రజా ప్రతినిధులు అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ మండల అభివృద్ధికి పాటుపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ ఎంపీపీ కైలాసం లావణ్యారెడ్డి, ఎంపీటీసీలు, సర్పంచులు, ఇన్ఛార్జి తహసీల్దార్ సిహెచ్ గోపీకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏంటంటే జీరో టు త్రీ ఇయర్స్ అంటే ఒక మహిళ.
చేసినటువంటి ఎంపీపీ గారికి, అదేవిధంగా వైస్ ఎంపీపీ మమత గారికి, లావణ్య గారికి, అదేవిధంగా తహసీల్దార్ గారికి, అందరూ ఎంపీటీసీ సభ్యులకు, అందరూ సర్పంచులకు, అందరూ మండల స్థాయి అధికారులకు, అందరూ పంచాయతీ కార్యదర్శులకు, పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమంలో మనం మండలంలో జరుగుతున్నటువంటి అన్ని రకాల శాఖల ద్వారా జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుకుంటాం. ప్రజాప్రతినిధులు, మండల ప్రాదేశిక నియోజకవర్గ సభ్యులు అందరూ ఉన్నారు కాబట్టి, సర్పంచులు అందరూ దీంట్లో ఉంటారు కాబట్టి వాళ్ళ గ్రామంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు, వాళ్ళకు అవసరమైనటువంటి మిగతా పనుల గురించి, వీటన్నిటి గురించి కూడా మనం ఈరోజు ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారుల ద్వారా మనం మాట్లాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా మన మండలంలో ఇప్పుడు ఈ నెలలో ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు పెన్షన్లు మూడు కోట్ల అరవై ఐదు లక్షల అరవై తొమ్మిది వేల రూపాయలతోటి ఈ నెలలో మనం మన ఇందుకూరుపేట మండలంలో మంజూరు చేయడం జరిగింది. అదేవిధంగా వితంతువులకి కొత్తగా వంద మందికి నాలుగు వేలు చొప్పున ఈ నెలలో జూలై నెలలో అందరికీ వితంతువులకి కొత్తగా పింఛన్లు మంజూరయ్యాయి. వాళ్ళందరికీ కూడా నవంబర్ రెండు వేల ఇరవై అంటే డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి పెట్టుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వంద మందికి మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి రెండు వేల పంతొమ్మిది నుండి నవంబర్ రెండు వేల ఇరవై మూడు వరకు చాలా మంది వితంతువులు ఉన్నారు. వాళ్ళకు కూడా పింఛన్లు రాలేదని చెప్పి మనం ప్రభుత్వం వారికి తెలియజేశాము. దాని గురించి మనకి ఒక రెండు రోజుల క్రితము ఒక యాప్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా ఇందుకూరుపేట మండలంలో మొత్తం మూడు వందల ముప్పై ఏడు మంది రెండు వేల పంతొమ్మిది నుంచి నవంబర్ ఇరవై మూడు వరకు పింఛన్దారులు ఉన్నట్లుగా గుర్తించి మనం ఒక యాప్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మనం వెల్ఫేర్ అసిస్టెంట్ల ద్వారా వాళ్ళందరినీ గుర్తించి మనం క్యాప్చర్ చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా టోటల్ వైఫ్ డీటెయిల్స్ క్యాప్చర్ చేసినవి నూట ఐదు మంది ఉన్నారు. దాంట్లో బతికున్న వాళ్ళు పది మంది, డెత్ ఎనభై ఆరు మంది ఉన్నారు. పర్మనెంట్ మైగ్రేషన్ ఒక ఇద్దరు ఉన్నారు. వైఫ్ లేని వాళ్ళు భర్త చనిపోయిన భర్తలు చనిపోయిన వాళ్ళు ఒక ఏడు మంది ఉన్నారు. ఇంకా రెండు వందల ముప్పై రెండు మందిని ఐడెంటిఫై చేయాల్సి ఉంది. అది ఈ రోజు రేపటి లోపల వాళ్ళని కూడా ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. దాంట్లో కూడా నాలుగు రకాల ఆప్షన్స్ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు నవంబర్ వరకు ఎవరైతే చనిపోయారో వాళ్ళల్లో వాళ్ళ భార్యలు బతికి ఉన్నారా, లేకపోతే చనిపోయి ఉన్నారా, లేకపోతే పర్మనెంట్ మైగ్రేషన్ లో ఉన్నారా, లేకపోతే ఆ చనిపోయిన వ్యక్తికి భార్య లేదా అనే నాలుగు ఆప్షన్స్ మనం ఫిలప్ చేసి ఇస్తున్నాము. దాన్ని బేస్ చేసుకొని వచ్చి ఈ నెల కానీ వచ్చే నెల కానీ వాళ్ళందరూ కూడా ప్రభుత్వం కొత్తగా పింఛన్లు మంజూరు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెలలో ఆల్రెడీ మనకి వంద పెన్షన్లు మంజూరైన వాటిలో డేవిస్పేటలో ఒక నాలుగు పెన్షన్లు, గంగపట్నం ఒకటిలో ఆరు పెన్షన్లు, గంగపట్నం రెండులో ఐదు పెన్షన్లు, ఇందుకూరుపేట వన్ బార్ వన్లో ఏడు పింఛన్లు, వన్ బార్ టూలో మూడు పింఛన్లు, ఇందుకూరుపేట టూ బార్ వన్ అంటే కొత్తూరులో ఆరు పింఛన్లు, టూ బార్ టూలో ఏడు పింఛన్లు, బొమ్మరికలో ఐదు పింఛన్లు, కొరటూరులో నాలుగు, కుడితిపాడెంలో పదకొండు, లేబూరులో ఎనిమిది, లేబూరు టూ జగదేవపేటలో ఐదు, ముదివర్తిపాలెంలో మూడు, మైపాడులో మైపాడు వన్లో నాలుగు, మైపాడు టూలో పదకొండు, పల్లిపాడులో ఒకటి, పున్నూరులో ఒకటి, సోమరాజుపల్లిలో ఏడు. మొత్తం వంద పింఛన్లు ఈ నెలలో కొత్తగా మంజూరయ్యాయి వితంతువులకి. అవన్నీ కూడా రేపు ఒకటో తేదీ ఇచ్చే పింఛన్లో కలిపి ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి యాప్ లో ఇచ్చినవి ప్లస్ మనం మంజూరు చేసినవి కాకుండా ఇంకా కొంతమంది వితంతువులు ఉండి కూడా వాళ్ళ పేర్లు రాలేదని చెప్పి చెప్పడం జరిగింది. గౌరవ ఎంపీపీ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. చెప్పడం జరిగింది. వాళ్ళని కూడా మేము డిఆర్డిఏ వాళ్ళతోటి మాట్లాడి వాళ్ళకి ఎలా చేయాలో, ఆ యాప్ లో ఆ పేర్లు లేవన్నారు. అంటే ఆల్రెడీ మనకి మంజూరైనవి కాకుండా యాప్ లో కొన్ని పేర్లు వచ్చాయి ప్రతి గ్రామంలో. వాళ్ళు కాకుండా ఇంకా ఒకరిద్దరు ఉన్నారు, వాళ్ళ పేర్లు మాకు రాలేదని చెప్పి తెలియజేశారు. అది కూడా ఈ రోజు డిఆర్డిఏ వాళ్ళతోటి మేము మాట్లాడి వాళ్ళకి ఎలా చేయాలి, వాళ్ళ పేర్లు ఎలా యాడ్ చేయాలి అనేది కూడా కనుక్కోవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఈ పెన్షన్లకు సంబంధించి. అదేవిధంగా చాలా అభివృద్ధి కార్యక్రమాలు మన మండలంలో జరుగుతూ ఉన్నాయి. మనకి సిమెంట్ రోడ్ల నిర్మాణం ఇవన్నీ కూడా ప్రజెంట్ సిమెంట్ రోడ్ల నిర్మాణం జరుగుతుంది. అదేవిధంగా అన్ని శాఖల ద్వారా కూడా మనకి పలు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దాంట్లో భాగంగా మనం ముఖ్యంగా మొదటగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని మన మండలంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల
ఎంపీడీఓ గారు ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు మరియు ఎంపీటీసీ ఎంపీటీసీ వారికి మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ యొక్క సాధారణ సర్వసమావేశం నిర్వహించుకునే నేపథ్యంలో మా రెవెన్యూ శాఖకు సంబంధించి కూడా చెప్పాల్సిన అంశాలు ఉన్నాయి కాబట్టి రెండు అంశాలు ముఖ్యంగా రెవెన్యూ శాఖ అంటే మెయిన్గా భూ వ్యవహారాలకు సంబంధించి మెజారిటీ రోల్ ఉంటుంది. దాంట్లో భాగంగా ప్రస్తుతం గతంలో ఉండి ప్రస్తుతం కూడా కొనసాగుతున్నటువంటి ఈ యొక్క రీసర్వేకి సంబంధించి మన ఇందుకూరుపేట మండలం పరిధిలో పదహారు రెవెన్యూ గ్రామాలకు గాను పద్నాలుగు రెవెన్యూ గ్రామాలకి ఆల్రెడీ రీసర్వే ప్రక్రియ పూర్తవడం జరిగింది. ప్రస్తుతం రెండు గ్రామాలు మిగిలి ఉన్నాయి. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పైలట్ కింద ముదివర్తిపాలెం అనే ఒక గ్రామాన్ని పైలట్ కింద తీసుకొని ఆ యొక్క రీసర్వే ప్రక్రియ పూర్తి స్థాయిలో కంప్లీట్ అవ్వడం జరిగింది. అది ప్రస్తుతం డిఎల్ఆర్ స్టేజ్ లో ఉంది. అది డిఎల్ఆర్ కంప్లీట్ అయితే దాన్ని గ్రామ సభ ద్వారా ఆ యొక్క గ్రామంలో పబ్లిష్ చేసి దాన్ని ప్రచురించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం లాస్ట్ ఫైనల్ విలేజ్ గా గంగపట్నం అనే విలేజ్ ఆరు వేల ఎకరాలకు సంబంధించి గంగపట్నం విలేజ్ రీసర్వే ప్రక్రియ ప్రస్తుతం కొనసాగుతూ గ్రౌండ్ వ్యాలిడేషన్, వెక్టరైజేషన్ ప్రాసెస్ లో ఉంది. ఆ యొక్క ప్రక్రియ పూర్తవడం వెంటనే విడతల వారి ఈ యొక్క ఆన్లైన్ ప్రక్రియ పూర్తి చేసి దాన్ని కూడా మనకి ఉన్నతాధికారులు నిర్దేశించిన సమయం లోపల ఆ యొక్క డిఎల్ఆర్ ప్రక్రియ కూడా పూర్తి చేసి ఈ యొక్క రెండు గ్రామాలు పూర్తి స్థాయిలో రెవెన్యూ సర్వే రీసర్వే ప్రక్రియ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. అదేవిధంగా రెండో అంశం.
అయినటువంటి మార్పులు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా మండలంలో మనకి primary schools, upper primary schools, high schools అనేటటువంటివి ఉండేవి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా వాటి యొక్క రూపురేఖలు మార్చాలనే ఉద్దేశంతో మోడల్ ప్రైమరీ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మోడల్ ప్రైమరీ స్కూల్ మండలంలో ఇందుకూరుపేట మండలంలో దాదాపు ఎనిమిది పాఠశాలలు రావడం జరిగింది.
ఇంకేమన్నా కూడా మిగిలిన ఉన్నా కానీ ఇంకా ఎంట్రీ చేసి పెడతాము. ఇప్పుడు వరకు మనకు డెబ్బై ఐదు మంది మాత్రమే సైట్ లేదని ఇచ్చారు. ఇంకా ఏదైనా ఇచ్చినా కానీ మనం ఎంట్రీ చేసి అన్ని కూడా చేయగలుగుతాం. కాబట్టి దయచేసి అందరూ సహకరించి మాకు డిపార్ట్మెంట్కి ప్రోగ్రెస్ తీసుకురావాల్సిందిగా కోరుతున్నాను.
సంఘాలు ఉన్నాయి. ముప్పై నాలుగు గ్రామ సంఘాలను పన్నెండు వందల డెబ్బై ఎనిమిది పొదుపు సంఘాలు సభ్యత్వం తీసుకుని ఉన్నాయి. అలాగే పన్నెండు వేల ఏడు వందల అరవై మంది సభ్యులుగా ఉన్నారు. మనం ప్రతి సంవత్సరము బ్యాంకు రుణాలకు సంబంధించి మనకు పొదుపు సంఘాలకి ఎన్ని సంఘాలకి ఎంత అమౌంట్ రుణంగా ఇవ్వాలి అనేది మనకు టార్గెట్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదో సంవత్సరానికి సంబంధించి ఎనిమిది వందల నలభై రెండు సంఘాలకు గాను నలభై కోట్ల ఇరవై ఐదు లక్షలు మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది.
ఈనాటి
డయాస్ మీద ఉన్నటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి మండల స్థాయి అధికారులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నా నమస్కారం. సార్, ఇందుకూరుపేట మండలం తీసుకున్నట్టయితే ఎయిటీ సెవెన్ అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఇందులో థర్టీ ఫైవ్ వచ్చేసి ఓన్ బిల్డింగ్స్ నందు, ట్వంటీ ఫైవ్ వచ్చేసి రెంట్ బిల్డింగ్స్ నందు, ట్వంటీ సెవెన్ వచ్చేసి రెంట్ ఫ్రీ బిల్డింగ్స్ నందు నడుపుతున్నారు. ఐసిడిఎస్ ద్వారా అందిస్తున్న సర్వీసెస్ చూసినట్లయితే మేము సిక్స్ సర్వీసెస్ డెలివరీ చేస్తామండి. ఒకటి సప్లిమెంటరీ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ ఒకటి, ప్రీ ప్రైమరీ ఎడ్యుకేషన్ ఒకటి, ప్రైమరీ హెల్త్ కేర్ ఒకటి, immunization, health checkups, referral services. Primary health care, immunization, health checkups ఇవన్నీ కూడా మేము హెల్త్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ చేసుకొని చేస్తాము. సప్లిమెంటరీ న్యూట్రిషన్ ప్రోగ్రామ్ తీసుకున్నట్లయితే ఒక మహిళ గర్భవతిగా అంగన్వాడీ కేంద్రం నందు నమోదైనప్పటి నుంచి ఆమెకు డెలివరీ అయ్యి బేబీకి సిక్స్ మంత్స్ వచ్చే వరకు కూడా మేము సర్వీసెస్ ఇస్తాము. అవేంటంటే three kgs rice, one K G dal, five hundred M L oil, వీటితో పాటుగా బాల సంజీవిని కిట్, రాగి పిండి టూ కేజెస్, అటుకులు one K G, two fifty grams బెల్లము, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వేరుశనగ చెక్కీలు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి డ్రై డేట్స్, వీటితో పాటుగా five litres milk, twenty five eggs ఇస్తాము. అదేవిధంగా త్రీ సెవెన్ మంత్స్ నుంచి త్రీ ఇయర్స్ పిల్లలకి వచ్చేసరికి బాలామృతము, ఎగ్స్, మిల్క్ ఇస్తామండి.
ఈ రిజిస్ట్రేషన్ డబ్బులు కూడా వేస్తుందే తెలీదు, ఎక్కడ ఎంత అడ్జస్ట్ అయ్యేది కూడా తెలియదు. వీటన్నిటికీ సంబంధించి ముందు మీరే మాకు మండలంలో ఎంపీడీఓ నెక్స్ట్ స్టేజ్ అంతే కదా, మీరే కదా సర్పంచ్, ఈఓపిఆర్డి వాళ్ళు వచ్చి తనిఖీ చేయడం ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనల్ని మనం గౌరవించుకుంటే వాళ్ళు చెప్పేదానికి కూడా మనం సమాధానం చెప్తే మనకు ఒక ఇది వస్తుంది. ఇప్పుడు నేను ఈ వివిధ శాఖలు రివ్యూ చేసినప్పుడు కూడా నేను అర్థం చేసుకుంది ఏంటంటే, హౌసింగ్ ఏఈగా చెప్పారు, ఒక ప్రభుత్వం మారింది, ఇంకో ప్రభుత్వం వచ్చింది, ఈ ప్రభుత్వంలో ఇన్ని ఇళ్ళు మేము జగనన్న కాలనీలప్పుడు నెంబరింగ్ తీసాము, తీస్తే ఇన్ని ఇళ్ళు not started అన్నారు, ఇన్ని ఇళ్ళు దీంట్లో ఉన్నాయి, కన్స్ట్రక్షన్ జరుగుతున్నాయని చెప్పారు. మళ్ళీ ఈ ప్రభుత్వంలో ఇన్ని ఇళ్ళు కన్నప్పుడు నేను ఒక్క ప్రశ్న ఆయనే, ఆయన పాటికి ఆయన ఇచ్చారు, ఆయనే మనమే తప్పుపడతారు. ఇప్పుడు ఈ గవర్నమెంట్ లో మీరు ఏమైనా బిల్లు వేసారా ఒకటి ఒకసారి చెప్పండి సార్. ఇప్పుడు మీరు చెప్పినట్టు ఎన్హాన్స్ చేశారు కదా, ఏది ఇంటికి యూనిట్ కాస్ట్ కొన్ని దాంతో పెంచి వేసేస్తున్నారు. ఇది మేము ఎందుకు పట్టుబట్టి అడుగుతున్నామంటే, స్తబ్దుగా ఉండే విషయాన్ని కదిలింది అన్నప్పుడు ఒకరిని చూసి ఒకరు ఆ కాలనీలో ఇదిగో ఆమె ఇల్లు కట్టుకునిందంట.
రీసర్వేకి సంబంధించి గతంలో జరిగింది అయితేనేమి, ఇప్పుడు జరిగిందైతే, ఈ యొక్క నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే రెవెన్యూ అదే రీసర్వే భాగం రీసర్వే ప్రక్రియలో ఏదైతే తప్పులు జరిగినాయో వాటిల్ని ఐడెంటిఫై చేయమని చెప్పేసి సదస్సులు కూడా నిర్ణయించడం జరిగింది. నాకు తెలిసి మీరు చెప్పిన విషయంలో మెజారిటీ ఈ యొక్క విస్తీర్ణాలు తగ్గినాయి. మాకు మాకు ఎంత ఉండాలి డాక్యుమెంట్ ప్రకారం, మాకు ఎంత గతంలో ఎంత ఎంత పట్టదారు పాస్బుక్ మంజూరు చేస్తున్నారు, అని ఎక్కువ మెజారిటీ ఇష్యూస్ అవే ఉన్నాయి. కాకపోతే మేము ఏం చేస్తున్నామంటే వాస్తవానికి రీసర్వే జరిగే ప్రక్రియలో ఆ యొక్క డ్రైవ్ లో ఏదైనా ఒకవేళ పొరపాటు జరిగి ఆ కొలిచే మెజర్ చేసే విధానంలో ఏదైనా పొరపాటు జరిగి తగ్గి ఉంటే మాత్రం ఖచ్చితంగా అగైన్ వాళ్ళు ఎలాంటి ఎఫ్లైన్ చలానా ఎలాంటి రుసుము చెల్లించకనే మా యొక్క సర్వేని, విలేజ్ సర్వేని కానీ మండల సర్వేని కానీ పెట్టి మేమే దాన్ని సుమోటోగా తీసుకొని సర్వే చేసి వాస్తవంగా వాళ్ళకి కొలిచే విధానంలో ఏదైనా విస్తీర్ణం తగ్గుంటే ఎమ్మడే దాన్ని సవరించి వాళ్ళకి ఆ యొక్క రికార్డులు, రెవెన్యూ రికార్డులు కూడా సవరించడం జరుగుతుంది. ఆ విధంగా కాకుండా కొంతమంది ఎక్సెస్ రిజిస్ట్రేషన్ కూడా చేసుకుంటారు. అంటే అది అన్ని చోట్ల ఉంటుందని నేను చెప్పను. అది మనకి ఈ యొక్క రీసర్వే ప్రక్రియ జరిగి చాలా కాలం అయింది. ఇప్పటి వరకు ఏదైతే రైతు వాళ్ళకి అనాదిగా గట్లు వేసుకుని చుట్టూ వ్యవసాయం చేసుకుంటున్నారో దాన్నే ప్రాతిపదికగా తీసుకుంటూ వాళ్ళకు ఉండబడ్డ విస్తీర్ణం ప్రకారము మాగాణి భూమి అయితే శిస్తులు చెల్లించుకుంటూ, మెట్టకైతే ఎలాంటి శిస్తులు లేకుండా వర్షాధారంతోనూ అదేవిధంగా నీటిపారుదల సదుపాయంతో చేసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మనం రీసర్వే ప్రక్రియ చేపట్టినప్పుడు ఆ యొక్క సర్వే చేసే నేపథ్యంలో ఈ యొక్క విస్తీర్ణాలు అటు ఇటు తగ్గడము, కొన్ని చోట్ల పెరిగడం పెరగడం కూడా జరుగుతున్నది. ఆ పెరిగిన వాళ్ళు వస్తున్నారు. ఒకరు మొన్న ఒకరు వచ్చారు, చూసా నేను, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అంటే మాకు తగ్గిందని వచ్చి బాధపడే వాళ్ళే కాదు, వాలంటరీగా సార్ మాకు విస్తీర్ణం ఎక్కువ వచ్చింది ఎక్కువ వచ్చింది అని అంటే వాళ్ళకు ఉంది అక్కడ. అది ఏ విధంగా జరుగుతుంది అంటే ఒక్కోసారి ఏమవుతుందంటే ల్యాండ్ పక్కన ఆ చుట్టుపక్కల ఏదైనా ఆక్యుపై చేసుకోవడము, ఒక ల్యాండ్ ఒక వ్యవసాయ కల్టివేషన్ ల్యాండ్ ఉంటుంది, ఒకటి బీడు పక్కన బీడు భూమి ఉంటుంది, వాళ్ళు తెలియకుండానే కలుపుకోవడం అట్లా జరగడం వల్ల ఆ యొక్క మెజర్మెంట్స్ లో తేడా రావడం అట్లా జరుగుతుంది.
ప్రతి డాక్టర్ కల వెనక ఉన్న ధైర్యం, ప్రతి సాధకుణ్ణి నడిపించిన సంకల్పం నెల్లూరు నారాయణ. నీట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాల్లో ఆల్ కేటగిరీలో పదమూడు, పదిహేడు, ముప్పై ఎనిమిది వంటి వందలోపు ర్యాంకులతో పాటు ఓపెన్ కేటగిరీలో నూట అరవై ఒకటి, రెండు వందల యాభై మూడు, మూడు వందల ఇరవై మూడు, ఐదు వందల పదిహేను, ఐదు వందల నలభై ఆరు, ఐదు వందల అరవై మూడు, ఎనిమిది వందల నాలుగు, తొమ్మిది వందల యాభై ఐదు, తొమ్మిది వందల అరవై రెండు వంటి వెయ్యిలోపు ర్యాంకులతో Nellore Narayana super sensational victory. ఒక్క ఈ సంవత్సరమే మూడు వందల ఎనభై ఆరుకు పైగా సీటు సాధించగలిగిన ర్యాంకులను ఆవిష్కరించిన నెల్లూరు నారాయణ ఇప్పటి వరకు రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అత్యధికంగా రెండు వేల తొమ్మిది వందలకు పైగా మెడికల్ సీట్లు సాధింపజేసి నీట్ ర్యాంకుల లీడర్గా నిలిచిన నెల్లూరు నారాయణ. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా నీటులో నెల్లూరు నారాయణ తరువాతే ఎవరైనా. నీట్ లాంగ్ టర్మ్ అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ మెడికల్ అకాడమీ, నెల్లూరు.